నాతో ఫోన్ లో మాట్లాడాడు నాతో మాట్లాడాడే చెప్తున్నా నాకు ఇచ్చిన నా తల్లిదండ్రుల మీద ప్రమాణం చేస్తున్నా నువ్వు చెయ్యి నాతో మాట్లాడలేదని చెప్పాను మీ అమ్మ నాన్న మీద మాట మాటకి చెప్తారు కదా ఎన్టీ రామారావు గారు బసవతారకం గారు క్యారెక్టర్ ఉన్నవాళ్ళు ఎంత సంస్కారవంతంగా బతికారాళ్ళు వాళ్ళ కడుపును పుట్టి ఈ రకమైనటువంటి నీచు మాటలు అసెంబ్లీలో బాలకృష్ణ నన్ను అడిగా ఫోన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారితో అపాయింట్మెంట్ ఇచ్చు నేను వచ్చి కలుస్తానని అని చెప్పాను అఖండ సినిమా కోసం మిరియాల రవీందర్ రెడ్డి ఆయన ఎవరో ఉన్నాడు నా దగ్గరికి వచ్చాడు నన్ను అడిగి అడిగి పది మందితో మాట్లాడి అపాయింట్మెంట్ తీసుకుని నా దగ్గరికి వచ్చాడు సార్ మా హీరో గారు మాట్లాడుతా అంటున్నారు కొద్ది సార్ అన్నాడు నీకు అభ్యంతరం అన్న నాకే లేదు మాట్లాడి మంత్రిని మాట్లాడాలి బాధ్యత మాట్లాడించండి మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తించాడు నేను ఎల్లి అడిగితే సార్ బాలకృష్ణ ఫోన్ చేశాడు సార్ వస్తాడంటే మిమ్మల్ని కలుస్తా అంటే అపాయింట్మెంట్ ఇవ్వండి నేను అడిగాను చంద్రబాబు నాయుడు బాబామే అవునండి బాగా ఆయన బాగా ఆ మన దగ్గరికి ఎందుకు ఏం పని ఏంటంటాను అఖండ సినిమాకి లీనియంట్ గా వాళ్ళు బ్లాక్ లో అమ్ముకుంటారు టికెట్ ఎక్కువ షోలు వేసుకుంటారు బాగా సినిమాకి ఎక్కువ ఖర్చు అయింది అంట మామూలుగా బడ్జెట్ నలభై ఐదు కోట్లు ఎంతో అనుకుంటే ఆ డైరెక్టర్ వల్ల అంటే ఎక్కువగా అమ్మారని చెప్పని రేట్లు ఎక్కువగా అమ్మారంట ఎక్కువగా అమ్మటం వల్ల దాన్ని డెబ్బై కోట్లు తీశారంట కాబట్టి అమ్మపోతే సినిమా బాగా తీసాను బాగా వచ్చింది మంచి సినిమా తీశాను కాబట్టి చూస్తున్నారు అడుగుతున్నాడు సరే ఏదో మాట్లాడేది వాళ్ళకి ఎంత ఫైన్ కావాలంటే చేసి పెట్టడం అంత హుందాగా ప్రవర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే భాష